ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక రాబోతున్న రెండు రోజుల్లో నువ్వు ఎంతో ఇష్టపడుతున్న నీ బంధం వల్ల నీకు జరగబోయే మంచి ఇదే బిడ్డ. ఇప్పుడే ఇది విని ఈ క్షణమే తెలుసుకో, ఖచ్చితంగా నువ్వు ఆనందిస్తావు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇంతవరకు కూడా నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు ఒకలా ఆలోచించావు కదా, ఒకలా అనుకున్నావు కదా. కానీ దానికి పూర్తి భిన్నంగా వ్యతిరేకంగా కొన్ని విషయాలు తెలియబోతున్నాయమ్మా. ఒకటి కాదు, రెండు కాదమ్మా, ఎన్నో సంఘటనలు, ఎన్నో మలుపులు, నీ ఊహకు కూడా అందనటువంటి విషయాలు ఎన్నో జరుగుతున్నాయి. ఒళ్ళంతా కూడా కళ్ళు చేసుకుని అప్రమత్తంగా ఉండు తల్లి, నిర్లక్ష్యం చేయకు. ఈ సమయంలో ఎలా ఉండాలో అంటే నువ్వు అంత జాగ్రత్తగా ఉండు. ఒక్క క్షణాన్ని కూడా వదులుకోవద్దమ్మా. నీ ప్రతి క్షణం కూడా నీకు చాలా చాలా అమూల్యమైనది. ఎందుకంటే నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరగబోతుంది తల్లి. అది నీకు ఈరోజు తెలియజేయబోతున్నానమ్మా, విను. నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే తల్లి. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు, అశ్రద్ధ వద్దు, అజాగ్రత్త వద్దు, ఏమరపాటుతో ఉండకు. ఎరుకతో ఉండే ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు నీ జీవిత భాగస్వామి గురించి తెలుసుకోవాల్సిందే. ఇన్నాళ్ళు కూడా నువ్వు తన గురించి ఒకలా ఆలోచించావు, ఇప్పుడు నీ ఆలోచనలకి పూర్తిగా భిన్నంగా వ్యతిరేకంగా ఉండబోతున్నాయి. అవును బిడ్డ, నీ జీవిత భాగస్వామి కాబట్టి నేను నీకు ముందుగానే చెబుతున్నానమ్మా. కాబట్టి నీ బాబా చెప్పే మాటలను జాగ్రత్తగా విన్నావు అంటే అన్నీ కూడా నీకే అర్థమవుతాయి తల్లి. నీ బాబా ఏం చెప్తున్నారో ఆ మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో స్వయంగా నీ Sai తండ్రి మాటల్లోనే తెలుసుకో బిడ్డ. ఖచ్చితంగా నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా మారుతుంది తల్లి. చూడమ్మా, నువ్వు ఊహించని హఠాత్ పరిణామం ఇది. ఎందుకంటే ఇది నీ ఊహకు కూడా అందదమ్మా. నువ్వు అస్సలు ఊహించి ఉండవు. నువ్వు అనుకున్నది ఒక్కటైతే ఇక్కడ ఒకటి జరగబోతుంది, ఇంకొకటి అసలు ఆ మార్పు ఇది నువ్వు చూసావంటే చలించిపోతావు. నీ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉండిపోతావు. నీ భాగస్వామి గురించి ఒకలా ఆలోచించావు, మరి ఇప్పుడు ఏంటి ఇలా ఉంది చెప్పు? నువ్వు తలదించుకుంటావు కూడా. ఎందుకంటే మరో రెండు రోజుల్లో నీ జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే నువ్వు నిజంగా షాక్ అయిపోతావు తల్లి.
అవును బిడ్డ, నీ మంచి కోరే చెబుతున్నా. ఎక్కడ ఉన్నా, నీ పని చేస్తున్నా, ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా ఈ సందేశాన్ని చూసే ప్రయత్నం, వినే ప్రయత్నం చేయి, అర్థం చేసుకునే ప్రయత్నించు. అయితే నువ్వు ముఖ్యంగా చేయాల్సింది, నీకు అసలు మరో రెండు రోజుల్లో ఏం జరగబోతుంది, నీ జీవితం భాగస్వామిలో వల్ల ఏం జరగబోతుంది, నీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులకు గురయ్యే అవకాశం ఉందో ఇలా ప్రతి ఒక్కటి కూడా చెబుతాను. అలానే నువ్వు ఎలా జాగ్రత్తగా ఉండాలో చెబుతాను విను. ఎందుకంటే నువ్వు ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి తల్లి. ప్రతి మనిషి జీవితంలో కూడా మార్పు అనేది సహజం, సర్వసాధారణమే. కానీ నీకు ఏ విధంగా మార్పు వస్తుందో తెలుసా? ఎలాంటి మార్పు వస్తుందో తెలుసా? నీ ఊహ కూడా అందదు. కలలో కూడా నువ్వు ఊహించి ఉండవమ్మా. అలాంటి గొప్ప పెను మార్పు అన్నది నీకు జరగబోతుంది. నీ అంచనాలన్నీ కూడా తలక్రిందులు అవబోతున్నాయి. నీ ఆలోచనలు తారుమారవబోతున్నాయి. అది కూడా నీ యొక్క భాగస్వామి రూపంలో. నీకు ఏం జరగబోతుందో తెలుసా? వాళ్ళ వల్ల నీకు ఎలాంటి అదృష్టం వరించబోతుందో తెలుసా? నీ జీవిత భాగస్వామి కారణంగా నీ పూర్తి జాతకం మారిపోతుంది. పెను మార్పు అనేది నీ జీవితంలో రాబోతుంది. ఎందుకో తెలుసా? నీ జీవిత భాగస్వామి నీ జీవితంలోకి అదృష్టం అనేది ప్రవేశిస్తున్నారమ్మా. అదృష్టం కారణంగా ఈరోజు నువ్వు ఎలాంటి స్థితికి వెళ్ళబోతున్నావంటే ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నావు. నీ ఊహకందని స్థానానికి చేరుకోబోతున్నావు. ఇన్నాళ్ళు కూడా నువ్వు ఎప్పుడైతే నీ భాగస్వామిని, నీ జీవిత భాగస్వామిని చిన్న చూపు చూస్తూ, హేళన చేస్తూ మాట్లాడుతూ వచ్చావు, ఇక నీ వల్ల నాకు అది జరగలేదు, ఇది జరగలేదు, నా జీవితంలో నువ్వు ఉంటే నాకు అంతా నష్టమే, ఏదీ కలిసి రావడం లేదు, నీ పుట్టింటి నుండి నువ్వు ఏం తీసుకొచ్చావు, నీ వల్ల నాకు ఏం ఉపయోగం ఉంది, ఇలాంటి మాటలతో బాధ పెట్టావు కదా తనని. కానీ ఈరోజు నీ జీవితం తన వల్లే మారబోతుంది, వెలుగు రాబోతుంది, అదృష్టం పట్టబోతుంది. నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఉంది. నువ్వు ఇంతకాలం ఎవరినైతే చేదరించుకున్నావో, చిత్కారం చేశావో, చులకన చేసి మాట్లాడావో వాళ్ళ వల్లే నువ్వు తల ఎత్తుకుని నిలబడే స్థితి వచ్చింది. నీ జీవితంలో నువ్వు అనుకున్న ప్రతి పని విజయవంతంగా పూర్తయ్యే రోజు వచ్చింది. తన వల్ల, నీ జీవిత భాగస్వామి వల్ల ఈరోజు ఒక మహారాజు స్థానంలో నువ్వు నిలబడబోతున్నావు. ఎంతో గౌరవ ప్రతిష్టలు నీకు లభించబోతున్నాయి. ఎన్నడూ ఊహించని డబ్బు నీ సొంతం కాబోతుంది. ఎప్పుడూ లేని మనశ్శాంతి నీకు రాబోతుంది. ఇంతకాలం కూడా నువ్వు ఎన్ని మాట్లాడినా, ఎంత బాధ పెట్టినా మౌనంగా తను ఓర్చుకుంది, కానీ ఎదురు మాట్లాడలేదు. కానీ ఈరోజు తన జీవితంలోకి రాబోతున్న అదృష్టం వల్ల నిన్ను మార్చబోతుంది. నీకొక అదృష్టం కల్పించబోతుంది. మంచి రోజులను తీసుకుని రాబోతున్నారు. నీ సంసార బంధంలో కొన్ని రకాలైన శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు రాబోతున్నాయి.
దీన్ని నువ్వు పొందబోతున్నావమ్మా. దీని కారణంగానే ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తనలో కూడా చిత్ర విచిత్రమైన మార్పులు వస్తాయి. నువ్వు ఇంతకాలం కూడా తన గురించి ఎప్పుడూ అనుకునేదానివి కదా. తను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఇలా ఉంటున్నారు, ఎందుకు అవసరం లేని చోట తను అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు, అనవసరమైన సలహాలు ఇస్తున్నారు, తనకి ఏం తెలుసో ఏం తెలియదు అన్నీ తనకే తెలుసని మాట్లాడుతున్నారు. తనకి ఏం తెలియనప్పుడు తెలియకుండా ఉండకుండా ఎందుకు ఇలాంటి అనవసరమైన సలహాలు ఇవ్వటం? ఇలా తన గురించి ఎంతో చులకనగా మనసులో అనుకుంటున్నావు కదా, బాధపడుతున్నావు. తనకు చేత కాదు, చేత కానప్పుడు వదిలేయకుండా ఎందుకు పక్కదారి పెడుతున్నారు? తెలిసి తెలియని మాటలు నాకెందుకు చెబుతున్నారు? నన్ను ఎందుకు ఇలా పట్టి పీడిస్తున్నారు? ఎందుకు నాకు ఇలా నన్ను బాధ పెడుతూ హింసిస్తూ ఉన్నారు అని చెప్పి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నువ్వు వాళ్ళని తిట్టుకుంటూనే ఉన్నావు కదా. ఇక అవన్నీ కూడా అబద్ధం అవబోతున్నాయి తల్లి. అవునమ్మా, నీ బాబా చెప్పేది అక్షర సత్యమే తల్లి. నీకు మేలు జరగడానికి నీ బంధమే నీకు కారణమమ్మా. నీకు మంచి జీవితాన్ని అందిస్తారు, అన్నీ మంచి సలహాలు చెబుతున్నారు. కానీ నువ్వు కూడా తన సలహాలను తన మాటలు తీసుకోలేదు. అది పక్కన పెడితే నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం ఎంత పని చేస్తుంది ఆలోచించు. ఎంత చేసి పెడుతున్నారు. తన జీవితమే త్యాగం చేసేశారు, నీ కుటుంబం కోసం అంకితం చేసేశారు. అలాంటి వ్యక్తి గురించి ఎంత చులకనగా ఎలా ఆలోచిస్తావో చెప్పు. అంత చులకనగా ఎందుకు భావించావు? నువ్వు నీ జీవితంలో ప్రతి పని కూడా ఈరోజు విజయవంతమయ్యే రోజు వచ్చింది, అది కూడా తన వల్లే. ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి తరపు నుంచి నీకు ఆస్తి కలిసి రావడానికి కూడా అవకాశం ఉందమ్మా. ఏదో ఒక విధంగా వస్తుంది. అలానే నువ్వు ఇన్నాళ్లుగా అడుగుతూనే ఉన్నావు కదా, ఇన్నాళ్లుగా ఉద్యోగం చేస్తూనే ఉన్నావు, ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నావు. నాకంటే వెనుక వచ్చిన వాళ్ళు కూడా పై స్థాయికి వెళ్ళారు, ముందుకు వెళ్ళిపోయారు, జీతాలు పెరిగాయి. కానీ నేను ఇక్కడే ఉన్నాను. బాబా, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఆగిపోయింది ఏంటి అని బాధపడ్డావు. ఇక దానికి కూడా మంచి అవకాశం రాబోతుంది. నీ జీవిత భాగస్వామి వల్ల, వాళ్ళ అదృష్టం వల్లనే ఈరోజు నువ్వు పై స్థాయికి వెళ్ళే అవకాశం వచ్చేసింది. ఇక నీకు రాబోయే ముందు రోజుల్లో అన్నీ మంచిగా ఉండబోతున్నాయి. అద్భుతమైన అవకాశాలు నీకు వస్తాయి. బాబా, నాకు సంపాదన సరిపోవడం లేదు, ఉద్యోగం కూడా లేదే, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను బాబా, నాకు మంచి ఉద్యోగం వచ్చేలా చేయి Sai, నన్ను మంచి పై స్థాయిలో నిలబెట్టు బాబా అని నువ్వు ఎన్నోసార్లు కోరుకున్నావు కదా. ఇప్పుడు నీకు ఆ సమయం రాబోతుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఈ సమయంలో నీకు తీరబోతున్నాయి. నీకు సంపాదన పెరుగుతుంది. నువ్వు మంచి సంస్థలో కూడా నీకు ఉద్యోగం రాబోతుంది. ఇదంతా కూడా నీ బంధం రూపంలోనే నీ జీవితంలోకి అదృష్టం రాబోతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా నీ బంధం నీకు వాళ్ళ జీవితం నీకు అంకితం చేసినా కూడా తన్ని ఎప్పుడు నువ్వు గౌరవించలేదు, ఎప్పుడూ కూడా తనకి విలువనివ్వలేదు. బాధ పెడుతూనే ఉన్నావు, చిన్న చూపు చూస్తూనే ఉన్నావు. జీవిత భాగస్వామి విలువ తెలియాలి అనే తన రూపంలో అదృష్టం నీకు వచ్చేలా చేస్తున్నాను. ఇదంతా ఎందుకు అంటే తన విలువ నీకు తెలియాలి. ఇంట్లో నీ జీవిత భాగస్వామి, నీ ఇల్లాలు, నీ భార్య, నీ భర్త ఎవరైనా సరే ఎప్పుడైతే సంతోషంగా ఆనందంగా ఉంటారో అప్పుడు నీ ఇంట్లో ఆనందం తాండవం చేస్తుంది. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కంట్లో కన్నీళ్లు లేకుండా ఆనందంతో ఉంటారో అప్పుడు సంతోషం ఉప్పొంగుతుంది. మీ ఇల్లాలు మనసులో బాధ కాకుండా సంతోషం ఉన్నప్పుడు ఇంట్లో సిరి సంపదలు, ఆనందాలు ఉంటాయి. ఇక అప్పుడు నీ జీవితంలో నువ్వు ప్రతిరోజు కూడా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటావు. ఉన్నత స్థాయికి శిఖరాలకు చేరుకుంటావు. ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైతే మీ ఇంటి ఇల్లాలు మీ ఇంట్లో ఎప్పుడూ సంతోషంగా ఉంటారో, ఇక తనకి నువ్వు విలువ ఇచ్చినప్పుడు, తనకి గౌరవం ఇచ్చినప్పుడు నీ ఎదుగుదల ఆపటాన్ని ఎవ్వరి వల్ల కుదరదమ్మా. తను సంతోషంగా ఉంటేనే నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటావు. వాళ్లే నీకు శ్రీరామ రక్ష. కాబట్టి నీ జీవిత భాగస్వామి విలువ నీకు తెలియజేయాలి అని నీ జీవిత భాగస్వామి రూపంలో నీకు అదృష్టాన్ని కల్పించబోతున్నాను. సరే, ఇప్పటికైనా కూడా తన విలువ తెలుసుకోమ్మా. తన రూపంలో నీకు అదృష్టం రాబోతుంది, ఆస్తి కలిసి రాబోతుంది. నువ్వు విజయాన్ని చూడబోతున్నావు, డబ్బుని చూడబోతున్నావు. తన అదృష్ట రూపంలో మంచి సంస్థలో ఉద్యోగం పై స్థాయికి వెళ్ళబోతున్నావు. ఇలా ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో పెను మార్పులు వస్తున్నాయి. నీ జీవిత భాగస్వామి అదృష్టం వల్ల ఇన్నాళ్ళు కూడా ఎప్పుడూ బాధపడేదానివి కదా. ఏ పని చేసినా కలిసి రావడం లేదు బాబా, అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఏవో ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఒక్క పని కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఏది ముట్టుకున్నా కూడా అంతా మాడి మసైపోతుంది. ఎందుకు బాబా, నా జీవితం అంతా అయిపోయింది ఎందుకు అని ఎన్నిసార్లు ప్రశ్నించావు కదా. కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే నువ్వు నీ జీవిత భాగస్వామిని నిర్లక్ష్యం చేస్తావో, తన కంట్లో కన్నీరు పెట్టిస్తావో, తన మనసులో బాధని అర్థం చేసుకోకుండా చిన్న చూపు చూస్తావో, హేళన చేస్తావో, నీకు చేత కాదు, నీ వల్ల అవ్వదు, నీకు ఇది అవసరమా అని నువ్వు ఎప్పుడైతే నీ జీవిత భాగస్వామిని ఇరుగు పొరుగు వాళ్ళకంటే హీనంగా చూస్తావు, నీకు అసలు ఎలాంటి ఎదుగుదల లేదు అని చెప్పి నువ్వు ఎప్పుడైతే తక్కువ చేస్తావో, ఇక ఆ క్షణం నుంచి నువ్వు పాతాళానికి అంచెలంచెలుగా దిగిపోవాల్సి ఉంటుంది. కాబట్టి నీ భాగస్వామిని ఒక్కసారి గుర్తించు, తనకంటూ ఒక గుర్తింపు ఉండేలా చెయ్యి. నువ్వు ఎంత ఎత్తుకు ఎదుగుతావో నీ కళ్ళారా నువ్వే చూడు. ఇక అదృష్టమే ఈరోజు నీ భాగస్వామి రూపంలో నీకు వస్తుంది. ఇక ధైర్యంగా ముందుకు వెళ్ళు, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే నీ జీవిత భాగస్వామి కారణంగా నువ్వు మహర్జాతకుడిగా మారబోతున్నావు. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇక నువ్వు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటావో అన్నీ కూడా ఈ సమయంలో జరిగే తీరుతాయమ్మా.
అదేవిధంగా నువ్వు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. ఆదాయం కూడా పెరగబోతుంది. అనేక మార్గాలు నీకు నువ్వు డబ్బు సంపాదించడానికి వస్తున్నాయి. ఎన్నో అవకాశాలు నీ కోసం వస్తున్నాయి. అన్ని పనులు నీకు అనుకూలిస్తాయి. ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయిందో, ఒడిదొడుకులున్నాయో అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అవును తల్లి, ఇక ఎలాంటి దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, నీ జీవిత భాగస్వామి వల్ల నీ జీవితం పండబోతుందమ్మా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. జీవిత భాగస్వామి అంటేనే మనలో సగమే కదండి, అసలు మనమే అని చెప్పుకోవచ్చు. కాబట్టి మన మన బంధానికి మనం ఏదైనా సరే చెప్పుకోగలగాలి. అలానే తను బాధపడితే మనము బాధపడేలా ఉండాలి, మనం సంతోషపడితే తను కూడా సంతోషపడేలా ఉండాలి. ఇది అసలు సిసలైన బంధం అంటే. కాబట్టి బాబాగారు చెప్పిన మాటలు అందరికీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. కాబట్టి ఎవరు కూడా వీటిని తప్పుగా తీసుకోవద్దండి, అందరూ మంచిగా ఆలోచించండి. బాబాగారు ఎప్పుడు కూడా మనకి మంచే చెబుతారు కాబట్టి మంచిగా ఆలోచించారు అంటే మీకు కూడా అంతా మంచే జరుగుతుందన్నమాట. బాబాగారు చెప్పేది ఎప్పుడూ ఒకటేనండి, ఏ బంధమైనా సరే మంచిగా ఉండాలి, నిస్వార్థంగా ఉండాలి, ఎలాంటి స్వార్థము లేకుండా మనస్ఫూర్తిగా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోగలిగితే ఆ బంధం చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పుడే వాళ్ళకి అదృష్టము, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలిగొస్తాయని బాబాగారు అయితే చెప్తున్నారు. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.